కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల సందర్భంగా ఇచ్చిన ఆరు హామీలలో భాగంగా ఈ రోజు రైతులకు ఏకకాలంలో లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసినందుకు గాను సోమాజిగూడ డివిజన్ అమీర్పేట చౌరస్తాలో సోమాజిగూడ డివిజన్ కార్పొరేటర్ వనం సంగీత శ్రీనివాస యాదవ్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ నాయకులతో కలిసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత మూడున్నర దశాబ్దాలుగా ఒకేసారి రెండు లక్షల వరకు రుణమాఫీ చేసిన సందర్భం లేదని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి రైతులకు చేదోడు వాదోడుగా నిలిచారన్నారు. ఈ విషయాన్ని ఇరవై సంవత్సరాల వరకు రైతులు గొప్పగా చెప్పుకుంటారని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ నాయకులు సంజయ్ కుమార్, విజయ్ యాదవ్, గణేష్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పంద్రా ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా.
తెలంగాణ ప్రభుత్వం ఈ నెల పద్దెనిమిదిన పంట రుణాలు మాఫీ చేస్తామని ప్రకటించింది.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
దాంట్లో మొదటి విడతగా ఈరోజు లక్ష రూపాయలు ఉన్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ చేశారు ఈరోజు నాలుగు గంటలకు. దానిలో భాగంగా ఈరోజు ఖైరతాబాద్ ఎమ్మెల్యే శ్రీ దానం నాగేందర్ గారి పిలుపు మేరకు సోమాజిగూడ డివిజన్లోని అమీర్పేట చౌరస్తాలో ఈరోజు సంబరాలు చేసుకుంటా ఉన్నాము. వారికి పాలాభిషేకం చేస్తూ ధన్యవాదాలు, తెలంగాణ రైతుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి డబల్ బెడ్రూమ్ కానివ్వండి, పింఛన్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, విడతల వారీగా ఇవ్వాలని ఆ దేవుడు ఆ శక్తి, ఆ ఆర్థిక శక్తి, మంచి వర్షాలు పడి రాష్ట్రం ఆర్థికంగా బలంగా నిలబడి ఇచ్చిన వాగ్దానాలు, బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తి చేస్తారని నమ్ముతూ ఈరోజు అమీర్పేట్ చౌరస్తాలో వారి చిత్రపటానికి పూల మన పాలాభిషేకం చేయడానికి సోమాజిగూడ డివిజన్ కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఇక్కడ ఏం ఏకమయ్యారు. ఇప్పుడు వారికి మనమందరం కూడా ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలియజేస్తూ పాలాభిషేకం చేయబోతున్నాము. ఈ సందర్భంగా వారికి ఆ దేవుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా మంచి పరిపాలన చేసి ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేయాలని, అదేవిధంగా చాలా ఆశలతో ఉన్నారు. కళ్యాణ లక్ష్మి వారికి ఒక తులం బంగారం కానివ్వండి, ఇంకా రైతులకు, ఎంప్లాయ్మెంట్కు, ఉద్యోగులకు కూడా, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని ఆ దేవుడు అంత శక్తి ఇవ్వాలని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై.